చంద్రబాబు నాయుడుకి రేవంత్ రెడ్డి షాక్ ఇచ్చారు. ఎన్టీఆర్ భవన్ ని కూల్చేయడానికి బుల్డోజర్లు వెళ్తున్నాయి అనే న్యూస్ వస్తుంది సార్. నిజంగానే ఎన్టీఆర్ భవన్ కూల్చేయబోతున్నారా?
యా, ఇప్పుడు <clears throat> రెండు రకాల ప్రాబ్లమ్స్ కనిపిస్తాయండి. ఒకటి, అక్కడ కేబీఆర్ పార్క్ ఉంది. కేబీఆర్ పార్క్ చుట్టుపక్కల విపరీతమైన ట్రాఫిక్ జామ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఈ రోడ్ల మధ్యలో ఎప్పటి నుంచో ఉంది ఆ ప్రాబ్లం. గతంలో కేసీఆర్ కూడా దాన్ని అక్కడ ఫ్లైఓవర్లు నిర్మించాలని టూ థౌజండ్ సిక్స్టీన్లోనే ట్రై చేశారు. అప్పుడు అక్కడ ఎస్ఆర్డిపి పేరు, అంటే స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అని ఆ పేరుతో కేసీఆర్ ఫ్లైఓవర్లను పెట్టాలని చూశారు.
ఉమ్.
అయితే ఏమవుతుందంటే కేబీఆర్ పార్క్ అనేది నేషనల్ పార్క్ అనమాట, జాతీయ ఉద్యానవనం కింద డిక్లేర్ అయిపోయింది.
ఉమ్.
డిక్లేర్ అయిపోయినప్పుడు అది ఎకో సెన్సిటివ్ జోన్ కింద వస్తుంది. ఆ చుట్టుపక్కల ఉన్నది కొంత భాగం వదిలేయాల్సి వస్తుంది. అక్కడ హై పిల్లర్స్ అనేవి నిర్మించకూడదు అనే రూల్ ఉంది.
ఉమ్.
దాన్ని బేస్ చేసుకొని కొంతమంది ఎన్విరాన్మెంటలిస్టులు ఎన్జీటీకి వెళ్ళారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఉంటుంది. ఆ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వాళ్ళు వెళ్తే అది ఆగిపోయింది. సో కేసీఆర్ దానివల్ల ఆ ప్రాజెక్ట్ని ఆపేశారు, ఈ ఎకో సెన్సిటివ్ జోన్ అనే ఇబ్బంది వల్ల.
ఉమ్.
అయితే రేవంత్ రెడ్డి వచ్చినాక దీన్ని డిజైన్స్ చేంజ్ చేశారు. డిజైన్స్ చేంజ్ చేసి ఆ ఎకో సెన్సిటివ్ జోన్కి ఇబ్బంది రాని పద్ధతిలో ఇప్పుడు డిజైన్ చేస్తున్నారు.
ఉమ్. Okay sir.
So the ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ప్లాన్ ఏంటంటే దీని చుట్టుపక్కల మొత్తం ఆరు అండర్ పాసులు, ఎనిమిది ఫ్లైఓవర్లు, స్టీల్ బ్రిడ్జ్లు కన్స్ట్రక్ట్ చేయాలనేది ప్లాన్ అనమాట.
ఉమ్.
ఇంకొక పది రోజుల్లో టెండర్లు కూడా వెళ్ళబోతుంది.
ఉమ్.
ఈ క్రమంలో వీళ్ళు ఏం చేశారంటే road number forty five Jubilee హిల్స్లో ఉండే బాలకృష్ణ ఇంటికి పెద్ద మార్క్ వేశారు.
ఉమ్.
అట్లాగే రోడ్ నెంబర్ ట్వెల్వ్ బంజారా హిల్స్లో ఉండే జానారెడ్డి ఇంటికి, అక్కడ రోడ్డు హండ్రెడ్ ఫీట్ ఉంటుంది, వన్ ట్వంటీ ఫీట్ ఎక్స్టెండ్ చేయాలి, దాన్ని వైడెన్ చేయాలి, అక్కడ వేశారు.
ఉమ్. ఉమ్.
దాంతోపాటు ఇప్పుడు main entrance K B R park main entrance ఎదురుగానే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ఉంటుంది, అంటే తెలుగుదేశం ఆఫీస్ అది.
ఉమ్.
సో దా అది కూడా ఇబ్బందిగా ఉంది. అక్కడ కూడా ఫ్లైఓవర్ అది వస్తుంది కాబట్టి దాన్ని కూడా కొంత భాగం కొట్టేసే పరిస్థితి.
ఉమ్.
సో దీనివల్ల మొత్తంగా ఇప్పుడు ఎనభై ఏడు మంది ఆస్తులు కొట్టాల్సిన ప్రైవేట్ ఆస్తులు ఉన్నాయన్నమాట ఈ ఈ ఫ్లైఓవర్లు వీటికి సంబంధించి ఎనభై, అందులో మేజర్ ఆస్తులన్నీ కూడా పెద్ద పెద్ద బిజినెస్ మెన్వి, రాజకీయ నాయకులవి, ఇలాంటి వాళ్ళవే ఉన్నాయి, సెలబ్రిటీలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అది రిస్కీ. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ధైర్యంగా వెళ్ళింది. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసే దాన్ని అభినందించాలి తప్ప దాంట్లో ఏమీ తప్పు లేదు.
అవును సార్.
ఎందుకంటే ఆ ట్రాఫిక్ భయంకరంగా ఉంది.
ఉమ్.
సో దానికి సంబంధించి వైడెన్ చేయాలంటే కొన్ని కూలగొట్ట, మొత్తం ఇండ్లు కూలిపోవు, కొంత భాగం ఇబ్బంది అవుతుంది.
ఉమ్. ఉమ్.
సో ఆ రకంగా చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇది ఒక ఆస్పెక్ట్. దీని మీద ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. బాలకృష్ణ అది కొడతారా, ఎన్టీఆర్ భవన్ కొడితే సెంటిమెంట్ ఉంది, బాలకృష్ణకి సెంటిమెంట్ ఉంది.
ఉమ్.
బాలకృష్ణ ఎంత సెంటిమెంట్లు ఉంటాయో మనకు తెలుసు ఆల్రెడీ.
ఉమ్.
అప్పుడు కాల్పుల సంఘటన కూడా ఈ సెంటిమెంట్ వల్లనే కాల్పుల సంఘటన కూడా చోటు చేసుకుందనేది అప్పట్లో వచ్చిన వార్త.
ఉమ్.
బెల్లంకొండ సురేష్, సత్యనారాయణ అనే ఇంకొక జ్యోతిష్యుడు, వీళ్ళ మీద కాల్పులు జరపడానికి కారణం కూడా ఈ సెంటిమెంట్లకు సంబంధించిన విషయమే అని అప్పట్లో వార్తలు వచ్చాయి.
ఉమ్.
అట్లాగే చంద్రబాబుకు కూడా సెంటిమెంట్లు ఉంటాయి. తెలుగుదేశం ఆఫీస్ని కొడితే నష్టం అవుతుంది తెలుగుదేశానికి అని సెంటిమెంట్ ఆయనకు కూడా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు దాని జోలికి వస్తే కబడ్దార్ అని తెలుగు తమ్ముళ్ళు ఆల్రెడీ తిరుగుబాటులో మూడ్లో ఉన్నారని చెబుతున్నారు.
ఉమ్.
ఎందుకంటే గతంలో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ చేయకుండా ఇమ్మీ ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డికి మద్దతు ప్రకటించింది.
ఉమ్.
అందుకని సీమాంధ్రులు తెలుగుదేశానికి అభిమానాలతో అభిమానంతో ఉన్న సీమాంధ్రులంతా కూడా రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేశారు.
రేవంత్ రెడ్డి, అవును సార్.
అయితే అది హైదరాబాద్ చుట్టుపక్కల దాని ఎఫెక్ట్ పెద్దగా తెలియదు, ఎందుకంటే హైదరాబాద్ చుట్టుపక్కలంతా కూడా కేసీఆర్ కే ఓట్లు పడ్డాయి.
ఉమ్.
అయితే కొన్ని జిల్లాలలో మాత్రం రేవంత్ రెడ్డికి ఉపయోగం జరిగింది. అయితే ఇప్పుడు వాళ్ళందరినీ వ్యతిరేకం చేసుకునే ధైర్యం చేస్తాడా రేవంత్ రెడ్డి అనేది ఒక ప్రశ్న. ఇది కేబీఆర్ పార్క్ చుట్టూ ఉన్నది. ఇక రెండవది ఏంటంటే ఎన్టీఆర్ ఘాట్ లేదా ఎన్టీఆర్ మార్గ్, మనకి అక్కడ ఎన్టీఆర్ గార్డెన్స్ నెక్లెస్ రోడ్లో అది కూడా కూలగొట్టేస్తారు అన్న ఒక వార్త వస్తుంది.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు తన కొన్ని ఐకానిక్ బిల్డింగ్లు పర్మనెంట్గా నిలిచిపో నిలిచిపోవాలి, కేసీఆర్ చేశాడురా అన్న హిస్టరీలో నిలిచిపోవాలనే ఉద్దేశంతో కేసీఆర్ ఏం చేశాడంటే బాగున్న సచివాలయాన్ని కూలగొట్టి ఆరు ఏడు వందల కోట్లతో కొత్త సచివాలయం కట్టాడు.
ఉమ్.
దాని తర్వాత అంబేద్కర్ విగ్రహం, పి పివి నరసింహారావు ఇలాంటివన్నీ పెట్టి ఆయన కొన్ని ఐకానిక్గా కొన్ని చేశాడు.
ఉమ్.
అమరవీరుల ఇది మోనుమెంట్ ఇవన్నీ. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ సింబల్స్ అన్నింటినీ తుడిచిపెట్టేసి తన సింబల్స్ అనేవి కొత్తగా, అంటే తెలంగాణ సెంటిమెంట్ కేసీఆర్ పేరుతో ఉంది ఇప్పటి వరకు.
ఉమ్.
తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అన్న ఇది ఉంది. దాన్ని కంప్లీట్గా వైప్ అవుట్ చేసేసి తను కొత్తగా champion of the Telangana, Telangana అంటే రేవంత్ రెడ్డి చిరస్థాయిగా నిలిచిపోవాలనేది రేవంత్ రెడ్డికి ఉన్నది. అది ఆయన చాలాసార్లు ప్రకటించాడు కూడా, మీ గుర్తులన్నీ చెరిపేస్తున్నాడు.
ఉమ్.
అందుకనే రేవంత్ రెడ్డి తెలంగాణ గీతం కావచ్చు, తెలంగాణ సింబల్ కావచ్చు, ఇవన్నీ కూడా మార్చే కార్యక్రమంలో ఉన్నాడు.
ఉమ్.
అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఉన్న ఆలోచన అంటే మనం మనం కూడా ఐకానిక్ స్ట్రక్చర్స్ని తీసుకురావాలి. ఒకటి ఆల్రెడీ సచివాలయంకి ఆపోజిట్గా రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టారు, తెలుగు తల్లి సారీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చేసి తన పద్ధతిలో ఒక విగ్రహాన్ని ఎస్టాబ్లిష్ చేశాడు.
ఉమ్. అవును సార్. ఉమ్.
అలాగే ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీని కొత్తది కట్టాలన్న ఒక ప్లాన్ కనబడుతుంది.
ఉమ్.
సో ఆయన సచివాలయం కట్టాడు కాబట్టి దాని పక్కనే మనం దానికంటే అంటే ఆ సచివాలయం ని డామినేట్ చేసే విధంగా అసెంబ్లీ కడితే ఇంకా మనకు పేరు వస్తుంది.
ఉమ్.
అయితే అసెంబ్లీకి జాగా ఎక్కడుంది? అక్కడ ఎన్టీఆర్ గార్డెన్ని ఎన్టీఆర్ ఇదంతా కూలగొట్టి అక్కడ కట్టాలి. Already Komatireddy Rajagopal Reddy senior M L A, ఆయన ఇది ప్రకటించాడు కూడా, అదైతే అనువుగా ఉంటుంది, సరైన ప్లేసు అని కూడా ఆయన అన్నాడు. దీంతో ఒక్కసారిగా ఎన్టీఆర్కి వీళ్ళు ఎసురు పెడుతున్నాడు. ఒకప్పుడు రాజకీయ భిక్ష పట్టిన తెలుగుదేశం పార్టీ రేవంత్ రెడ్డికి, అటువంటి పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్కే వీళ్ళు చెక్ పెట్టి ఎన్టీఆర్ విగ్రహాలని అక్కడ ఉన్న మార్గ్ని ధ్వంసం చేస్తే అది ఒక ఎన్టీఆర్కి మెమరీ మెమోరియల్గా నిలిచిపోయింది. దానివల్ల ఇప్పుడు ఇటు బాలకృష్ణ ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీకి కోపం వస్తుంది, అటు చంద్రబాబు సీరియస్గానే తీసుకుంటాడు.
తెలుగుదేశం.
ఎందుకంటే ఒక పక్క ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కూల్చి, ఒక పక్క అది కూల్చి, ఇంకోవైపు బాలకృష్ణ ఇల్లు కూల్చి, ఇవన్నీ చేస్తే వీళ్ళందరూ వ్యతిరేకం అవుతారు కదా, మరి రేవంత్ రెడ్డి అంత స్థాయికి వెళ్తాడా అన్న డౌట్ కూడా ఉంది. కానీ రేవంత్ రెడ్డి ఆలోచించకపోతే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎందుకు చెప్తాడు, దీని వెనుక కాంగ్రెస్ పెద్దలు ఉన్నారు అనేది కూడా అంటున్నారు. రేవంత్ రెడ్డి మరోవైపు తెలంగాణలో మహాత్మా గాంధీ మెమోరియల్ని ఇది కూడా చేస్తాను, నాకు రెండు వందల ఎకరాలు సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వండి అని కూడా రేవంత్ రెడ్డి మొన్న కేంద్ర మంత్రులను కూడా రిక్వెస్ట్ చేశాడు. అంటే రేవంత్ రెడ్డికి ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా మోనుమెంటల్ స్ట్రక్చర్స్ కావచ్చు, ఐకానిక్ స్ట్రక్చర్స్ కావచ్చు, తన హయాంలో చేయాలనేది రేవంత్ రెడ్డికి ఉంది. సో ఈ యాంగిల్లో చూసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే నువ్వు ఒక అదేదో అంటారు, నువ్వు కన్స్ట్రక్ట్ చేయాలంటే డిస్ట్రక్ట్ కూడా చేయాల్సి ఉంటుంది.
అవును సార్,
ఒక్కోసారి డిస్ట్రక్షన్ లేకుండా కన్స్ట్రక్షన్ కూలగా రాదు.
అవ్వదు.
మామూలు కమ్యూనిస్టుల పెట్టు ఫిలాసఫీది, విధ్వంసం కొత్త సృష్టి కోసమే విధ్వంసం అని. అలాగే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఫ్లైఓవర్లు చేయాలి, రోడ్డు వెడల్పు చేయాలన్నప్పుడు తప్పని పరిస్థితులు ఇది చేస్తున్నాడు. దీనికి ఒక రకంగా రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుంది నిజంగా చేయగలిగితే.
అవును సార్.
అంటే బాలకృష్ణదైనా వదలలేదు, జానారెడ్డి సొంత ఒకప్పుడు home minister, Congress party senior నాయకుడు, అయినా కూడా వదలలేదు. అట్లాగే అనేక మంది పెద్దవాళ్ళు ఎనభై ఏడు మంది ఆస్తులు ఉన్నా కూడా రేవంత్ రెడ్డి ధైర్యంగా దిగాడు. కేసీఆర్ చేసి చేయలేని పని చేస్తాడంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి మంచి పేరు, ప్రజలకు కూడా అది హెల్ప్ అవుతుంది, ఉంటుంది.
ఉపయోగం కదా సార్. అవును.
కానీ అసెంబ్లీ అనే దగ్గర మాత్రం కొద్దిగా ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ వేరే చోట చేస్తే ఓకే, ఇప్పుడున్న అసెంబ్లీని కొట్టేసి వీళ్ళు కడితే అది ఓకే, కానీ అది కూడా విమర్శ వస్తుంది. ఎందుకంటే అది హెరిటేజ్ స్ట్రక్చర్, అది హెరిటేజ్ స్ట్రక్చర్ని కొట్టడం అనేది అక్కడ సాధ్యం కాదు. కాబట్టి వేరే దగ్గర పెట్టాలి. వేరే దగ్గర అంటే దీని పక్కనే పెడితే వీళ్ళ ప్లాన్ ఏంటంటే అది ఇది కంపేర్ చేస్తే ఇది బ్రహ్మాండంగా ఉంటే మనకు పేరు వస్తుంది అనేది ఐడియా బాగానే ఉంది. కానీ దానివల్ల మరి ఈ స్థాయిలో వ్యతిరేకత సీమాంధ్ర ఓటర్లకి వ్యతిరేకంగా వెళ్తాడా రేవంత్ రెడ్డి అనేది చూడాలి.
Thank you sir.